Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కూడా మరో కొత్త వీడియోతో మీ ముందున్నానండి. ఇప్పుడైతే శారీ టెసల్స్ది వేయటానికి చీర ఒకటి వచ్చిందనమాట. అదైతే నాకు ఈ కలర్ గ్రీన్ కలర్ ఉంది చూసారా, ఇందులో ఈ గ్రీన్ కలర్ అనేది ఎన్ని షాపులు తిరిగినా అసలు దొరకట్లేదండి. సరే ఎక్కడైనా దొరుకుతుందో లేదో చూద్దాం. అసలు ఫస్ట్ ఇక్కడ వచ్చేసి నాకు ఒక కలర్ దొరికింది, అయినా సరే తీపిస్తున్నాను మొత్తము. ఇవి చూసారా, బాక్సెస్ అట్లా పెడతారు, మనమే చూసుకోవాలండి, కస్టమర్స్ ఉన్నారు కదా వాళ్ళకి. సో తెలిసిన వాళ్ళమైతే నేను డైలీ వచ్చేదాన్నే కదండి, అందుకని చెప్పేసి ఇట్లా పెట్టేసి తీసుకోమ్మా అని అంటాడు. సో నేను చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇట్లా చీర కుచ్చులు వేసేవాళ్ళు ఏముంది మీరు వేయటము, కుచ్చులు ఇట్లా తిప్పేసి గమ్మెట్టేసి కుట్టటమే కదా ఏముంది అని అనుకుంటారండి. మాకు చీర కుట్టటానికంటే కూడా దానికి దారాలు అట్లానే పూసలు అన్నీ కరెక్ట్ మ్యాచింగ్ తీసుకోవటానికి ఎంతో టైం పడుతుందండి. ఆ టైంలో మేము ఇంకొక 2 చీరలు ఎక్స్ట్రా వేయచ్చు, అంత టైం పడుతుంది. కరెక్ట్గా సేమ్ కలర్ అసలు దాదాపు దొరక్కపోతే ఎన్ని షాపులు తిరగాలనండి. ఒక్కొక్కటైతే ఇప్పుడు అన్నీ కొంచెం కలర్స్ లైట్ కలర్స్ శారీస్ అట్లా వస్తుంటాయి కదండి కొన్ని కొన్ని అయితే, అవి దారాలు అయితే దాదాపు అసలు ఎన్ని షాపులు తిరగాలనండి వాటి కోసం అయితే నేను. చూసారా ఇక్కడ ఇవన్నీ కూడా నెంబర్సేనండి ఇవన్నీ. అంటే ఒక్కొక్క షేడ్ మారే కొంది నెంబర్ మారుతూ ఉంటుంది, కరెక్ట్ నెంబరు తీసుకుంటాము. అందుకే నేను దారము కుచ్చులు వేయటానికి తీసేటప్పుడే పైన ఉన్న కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ నేను మధ్యలోనే హోల్లోనే పెడతాను అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు సేమ్ కలర్ మ్యాచింగ్ తీసుకోవడానికి నెంబర్ అనేది ఉంటుందని. అట్లానే ఇక్కడ పూసలు కూడా ఇక్కడ ఇట్లా పెట్టేశారండి, మీరే తీసుకోండి ఏ కలర్ కావాల్సింది, లేకపోతే మీకు ఏ డిజైన్ కావాలో అని చెప్పేసి అంటారు. ఇక్కడ వాళ్ళు డైరెక్ట్గా ఒకేసారి తులం తులమని కవర్లో వేశారండి, ఇంకా ఈజీగా ఉంటుంది. మళ్ళీ వచ్చిన తర్వాత వాటిని ఎంచుకొని కాటా పెట్టి తీసుకోవడం ఇదంతా ఎందుకని వాళ్ళే ప్యాకెట్ ఇంత అని చెప్పేసి ఇస్తారనమాట. ఇవైతే packet 15 rupees, white silver colour అయితే 20, అలానే కాపర్ కలర్ అయితే 20 అట్లా ఉంటాయి అన్నమాట. గోల్డ్ కలరే కొంచెం 15 ఉంటుంది, మిగతావన్నీ కొంచెం కాస్టే ఉంటాయి. చూసారా ఫిష్ షేప్ కొత్తగా వచ్చింది, ఇది కూడా బాగుంది. ఫిష్ మీకు క్లారిటీగా కనిపించట్లేదేమో కానీ బాగుంది ఆ షేప్ అయితే. అయితే కొన్ని కొన్ని దారాలు అసలు దొరకవండి దాదాపు, అసలు కొంచెం కన్విన్స్ చేయాల్సి వచ్చింది ఒక్కొక్కసారి. ఇంకొంతమంది కస్టమర్స్ అయితే పర్టికులర్గా ఒక డిజైన్ అనేది ఎంచుకుంటారండి. ఆ డిజైన్లో ఉన్న పూసలు అవి కూడా మన లొకాలిటీలో కొంచెం పాష్ ఉన్న ఏరియాలో అయితే అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు మేమున్నది డోన్ అనమాట, కొంచెం అంత పాష్ ఏరియా కాదు ఇక్కడ. సో కొంచెం తక్కువ దొరుకుతాయి. అవన్నీ కూడా వెతక్కొచ్చుకొని నాకు ఇప్పుడు ప్రజెంట్ మేమున్న ఏరియా డోన్లో అయితే ఎన్ని లేడీస్ కార్నర్లు ఉన్నాయో అన్నీ నాకు తెలుసు. అసలు అన్నీ తిరుగుతూనే ఉంటాం కదా, ఎక్కువ ఇవి వేస్తున్నాను కాబట్టి.
సో అందరికీ తెలుసు కూడా. సో తిరిగి తిరిగి కూడా అలసిపోయినట్టు అయిపోతాం ఒక్కొక్కసారి ఇంటికి వచ్చేటప్పటికి. నాకైతే ఈ ఒక్క కలర్ దారమే దొరికింది. మళ్ళీ ఇంకా వేరే షాప్కి వెళ్ళాలి, ఆ గ్రీన్ కలర్ నాకు దొరకట్లేదు. సో ఇది మెయిన్ టౌన్ అండి డోన్లో. అది వచ్చేసి మీకు ఎదురు కనిపిస్తుంది కూరగాయల మార్కెట్ అండి. చాలా పెద్దగా రీసెంట్గానే ఓపెన్ చేశారు అదైతే. సో ఇక్కడ నుంచి ఇక్కడ పక్కనే వేరొక లేడీస్ కార్నర్ ఉందన్నమాట. అక్కడన్నా దొరుకుతుందేమో చూద్దాము. అక్కడ కూడా చాలా రకాల ఉంటాయండి పూసలు, అవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది ఇక్కడ. మీకు కూడా చూపిస్తాను రండి. ఇక్కడ కూడా కొంచెం పెద్ద షాపేనండి ఇక్కడ డోన్లో ఇదైతే. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. చూసారా, కాపర్ కలరు, సిల్వర్, గోల్డ్, అలానే రీసెంట్గా కలర్స్ కూడా వేస్తున్నారు. పూసల్లో కూడా కలర్స్ వస్తున్నాయి, షేడెడ్ కలర్స్ వస్తున్నాయి, డబల్ కలర్స్ వస్తున్నాయి, ఇట్లా అన్ని రకాలు వస్తున్నాయి వీటిల్లో కూడా. అవి కూడా చేంజ్ అయ్యే కొద్దీ కాస్ట్ చేంజ్ అవుతుంది. కొంచెం వీటిల్లో అన్నిట్లో కొంచెం గోల్డ్ కలరే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. ఇదండి మా పనికి కొంచెం మంచిగా చూస్తే బాగుంటుంది. కొంతమంది 150కే వేస్తారా, 100కే వేస్తారా అని అడుగుతున్నారు. దాని వెనక ఈ కష్టం అంతా ఎవరికి కనిపించదు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకోసం మళ్ళీ మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. Thank you.